Hi YouTube family members and నా సబ్స్క్రైబ్ దేవుళ్ళకి గుడ్ మార్నింగ్ అండి. ఇది ఎంగముని స్వామి అంటారు ఈ ప్లేస్ని. ఇది అనంతపురం నుండి ముదుగుబ్బ ముదుగుబ్బ తర్వాత ఈ ప్లేస్ వస్తుందండి. చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఈయనకు శనివారము బాగా జరుగుతుంది. అక్కడ మాంసాహారం శనివారం కూడా తింటారు ఈ దేవునికి. అక్కడ మా కోడిని తీసుకెళ్ళి మనం మొక్కుబడి కోడి కానీ పొట్లి కానీ కోసి ఆయనకి ఇచ్చి తర్వాత ఇలా కొట్టిస్తారు మనకి. మా ఆయన ఇక్కడ కొడుతున్నాడు, అన్నీ పీసులు చేసా చేసుకొని. ఇక మసాలాలు కూడా ఏం ఉండవు, మిక్సీలు ఉండవు, గ్రైండర్లు ఉండవు, ఏం దొరకవు. అక్కడ మనమే స్వయంగా ఇలా తయారు చేసుకోవాల్సిందే మసాలాలు. అక్కడ నేను కొబ్బరి, ధనియాలు, కొత్తిమీర, పసుపు, కారము, తెల్లవాయలు అన్ని మసాలా వేసి ఇద్దరము మేము ఇద్దరం కలిసి నేను మా ఆయన దంచుతున్నాము, రుబ్బుతున్నాము. బాగుంటుందండి, టైంపాస్ బాగా అవుతుంది పిల్లలతో. జెంట్స్ కూడా ఇక్కడ బాగా మనతో పాటే వంట చేస్తారు. అక్కడ వేరే అదర్ ప్లేసెస్ ఏమి ఉండవు చూసేటివి. ఓన్లీ స్వామి ఇట్లా ఎదురుగా బయలు ఉంటుంది, స్వామికి ఎదురుగా. మనం ఇలా చేసుకోవాలి, తినాలి. కనీసం కాఫీ నీళ్ళు కూడా దొరకవు. మనమే గేదెలు ఉంటాయి, చిన్న పల్లె ఉంది పక్కన, ఆ పల్లె లేకపోయి పాలు తెచ్చుకొని కాఫీ వేసుకొని తాగాల్సిందే, ఏం దొరకవు. నైట్ అయిందంటే ఆరు అయిందంటే మొత్తం బంద్, ఏంటివి ఆటోలు కూడా రావు. చాలా భయంకరంగా ఉంటుంది, జంతువులు కూడా తిరుగుతూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాల. కానీ మార్నింగ్ నుండి సాయంత్రం ఆరు గంటల వరకు చాలా బాగా పీస్ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సాటర్డే జరుగుతుంది ఈయనకి, ఎంగముని స్వామి అంటారు ఇతన్ని. బాగుంటుందండి. ఈ మధ్య ఈ మధ్యన అందరూ ఎప్పుడు హాలిడే దొరికితే అప్పుడు పోతున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మధ్య కొంచెం మందు బాబులు కూడా ఎక్కువైనారు అక్కడ. బాగుంటుంది కదా ప్లేస్, పీస్ఫుల్గా, కొంచెం చుట్టూ అడవి ఉంది, అందుకు బాగా పోయి ఎంజాయ్ చేస్తుంటారు. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. చూస్తున్నారు కానీ లైక్స్ వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ రావడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని ప్లీజ్. అనంతపురం వెళ్ళి ముదుగుబ్బ వస్తుంది, ముదుగుబ్బ దగ్గర ఎవరినైనా అడిగితే ఎంగముని స్వామి దారి ఎటు అంటే చూపిస్తారు ఎవరైనా. చాలా ఫేమస్ అక్కడ, బాగుంటుంది. వెళ్ళి టైం పొద్దున్న నుంచి రాత్రి వరకు ఎంజాయ్ చేయొచ్చు. సండే సాటర్డే బాగా ఫుల్గా ఎంజాయ్ చేసి రావచ్చు. నాన్ వెజ్ ఈయనకి ఈయన ఇక్కడ వండేది. మా ఆయన ఇక్కడ కడ్డీలన్నీ తీసుకుపోయింటిమి, చికెన్ అన్నీ ఎక్కించి కడ్డీలకి కాలుస్తున్నాడు. ఒక కేజీ కోడంతా తినేసినారు పిల్లలు, ఏం లేదు మాకి. Thank you.